Preview. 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 Preview.
Nalgonda జిల్లా మిర్యాలగూడలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల నిలుపుదలపై నిరసనగా రేపు బీసీ జేఏసీ సంఘాలు తెలంగాణ రాష్ట్ర బంద్కు పూర్తి మద్దతు ఇస్తామని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తెలిపారు. రేపు పద్దెనిమిదిన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించే తెలంగాణ బంద్లో పల్లె పట్నం బంద్ జరగాలని, ఈ బంద్లో ఊరు వాడా కదలాలని మిర్యాలగూడ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ బీసీ ముఖ్య నేతలు అన్నారు. బీసీ రిజర్వేషన్లు సాధించడం ఇక కాకపోతే ఇంకెప్పుడూ కాదని తెలంగాణ ఉద్యమ తరహాలో బీసీ ఉద్యమాన్ని గ్రామ స్థాయి వరకు తీసుకెళ్లి బీసీల భవిష్యత్తుకు బాటలు వేసుకునేలా బీసీలంతా ఐక్యంగా ముందుకు సాగాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అన్నభీమోజు నాగార్జునాచారి, మట్టపల్లి సైదులు, చిర్ర మల్లయ్య, బాల సత్యనారాయణ, వెంకటేశ్వర్లు, పిన్నబోయిన శ్రీనివాస్ యాదవ్, ఎండి షోయబ్, కనకయ్య, నాగయ్య, పీకే ప్రసాద్, నాగేశ్వరరావు, రఫీ, నాగార్జున సైదాచారి, ఈశ్వరాచారి, నాగరాజు, సత్యనారాయణ, రవి, సీను, కొండారపు బ్రదర్స్, అంజన్ రాజు, చిరంజీవి, పందిరి వేణు, సాయన్న, దోనేటి సైదులు, జంజిరాల నాగరాజు, బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కల్పించకపోగా దొంగ నాటకాలు ఆడుతూ కోర్టుల ద్వారా బీసీ సోదరులు మోసం చేయాలని ఏదైతే చూస్తూ ఉన్నారో ఈ యొక్క విషయాలన్నింటినీ గ్రహించి Telangana B C joint action committee B C సంఘం పద్దెనిమిదో తారీఖు పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పిలుపుని మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ నైతిక మద్దతు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క బీసీ శ్రేణుల బీఆర్ఎస్ శ్రేణులు అందరూ కూడా రేపు పద్దెనిమిదో తారీఖు జరగబోయే కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని ఈ యొక్క బంద్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత మన మీద కూడా ఉన్నది. మనందరం కూడా బంద్లో పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదే రకంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలైన తర్వాతనే స్థానిక ఎన్నికలు జరపాలి. మూడవది, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఈ రెండు పార్టీలు ఏకమై పార్లమెంట్లో రాజ్యాంగం తొమ్మిది తొమ్మిదవ ఆర్టికల్లో పొందుపరిచేంత వరకు ఈ యొక్క ఈ రెండు పార్టీలు కూడా బాధ్యత వహించాలని చెప్పి అప్పటి వరకు కూడా ఆ యొక్క రెండు పార్టీలు బాధ్యత వహించి నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలు అయితేనే ఆ యొక్క బీసీలకు న్యాయం జరిగినట్లు. కాబట్టి ఆ రెండు పార్టీలే బీసీలు దొంగలుగా క్రియేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనకు మద్దతు ఇస్తున్నప్పటికీ కూడా మరి పైకి మద్దతు ఇస్తున్న బీసీలకు మద్దతు ఇస్తున్న లోపల మాత్రం మరి వారు నలభై రెండు శాతం రిజర్వేషన్ వ్యతిరేకంగానే ఉన్నారు. వారు ఏమాత్రం వ్యతిరేక కాకపోతే కాంగ్రెస్ బీజేపీ పార్టీలు పార్లమెంట్లో తొమ్మిదో ఆర్టికల్లో చేర్చాలని చెప్పి ప్రధాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రేపు ఉదయం ఐదు గంటలకు ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుగా బస్ రోకో ఉంటుంది. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి శ్రేణులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదే రకంగా ఉదయం పది గంటలకు మహాత్మారావు మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం నుండి బైక్ ర్యాలీ కూడా ఉంటుంది. ఆ యొక్క విషయాన్ని కూడా ఇప్పుడు జాయింట్ మన బీసీ జేఏసీ వారు వారు కూడా వచ్చారు. వారితో కూడా ఈ యొక్క ప్రోగ్రాం కన్ఫామ్ చేస్తాం కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మన మిర్యాలగూడ పట్టణంలో కానీ వివిధ మండలంలో ఉన్నటువంటి మండల బీసీ నాయకులు కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులు కానివ్వండి, అదే రకంగా మిర్యాలగూడ మండల సోదరులు కూడా మా మిర్యాలగూడ పట్టణానికి వచ్చేసి పెద్ద ఎత్తున వచ్చేసి ఈ యొక్క బంద్లో పాల్గొని బీసీల యొక్క బంద్ని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం.
నియోజకవర్గ స్థాయిలో నియోజకవర్గ ఇన్ఛార్జి గౌరవనీయులు భాస్కరరావు గారి నాయకత్వంలో రేపు జరగబోయే బీసీ జేఏసీ బంద్కి మద్దతుగా రాష్ట్ర మా కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు రేపు మేము బంద్లో పాల్గొంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదే మాదిరిగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతం బీసీలకు స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పిస్తా అని ఏదైతే ఈ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినారో దాన్ని బీసీ వర్గాలకు ఆశ కల్పిస్తూ నమ్మించి నమ్మకుండా మోసం చేసే పరిస్థితి జరుగుతూ ఉంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండు. పరోక్షంగా ఫోర్ ట్వంటీ ముఖ్యమంత్రి అసలు కోర్టుకు పోయేది వేరే దాంట్లో కాదు, ఈ ముఖ్యమంత్రి మీదనే ఫోర్ ట్వంటీ కేసు నమోదు చేయాలని మరి ఇక్కడ మిర్యాలగూడ నియోజక బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే మాదిరిగా నైన్త్ డిక్లరేషన్ ఆసరా చేసుకొని చట్టసభలో నువ్వు తీర్మానం చేసినప్పటికీ పార్లమెంటులో అమలై, ఎగువ సభలో రాజ్యసభలో అమలై రాష్ట్రపతి ఆమోద రాష్ట్రపతి ముద్ర వేస్తేనే చట్టం అయిదన్న సంగతి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి తెలియదా? విచిత్రం ఏంటంటే దొంగే దొంగ దొంగ అన్నట్టు దొంగలు దొరలవుతారా అనేది ఈ ఈ వేదిక ద్వారా అడుగుతా ఉన్నాం. అదే మాదిరిగా రాష్ట్రంలో ఉన్నటువంటి మా బీసీ బిడ్డలు జేఏసీగా ఏర్పడి ఈ యొక్క బీసీ డిక్లరేషన్ మీద బంద్ పిలిపిస్తే బీజేపీ బంద్ పిలిపించింది, కాంగ్రెస్ పార్టీ కూడా బంద్ పిలిపిస్తుంది. దీనికి మద్దతుగా మేము ఉంటామని పిలుపునిచ్చింది. సంతోషం, బీసీ వర్గాల నుంచి మీరు మద్దతు ఇస్తున్నారు, బంధులు బంద్లో పాల్గొనడం సంతోషం. కానీ కేంద్రంలో ఉన్న బీజేపీ, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ రెండు కలిపి మోడీ కాలం మీద పడు, మోడీ కాలం మీద రిజర్వేషన్ తీసుకురారు. ఈ బంధులు ఎందుకు? కాలం వృధా కదా, సమయం వృధా, డబ్బు వృధా, ఎందుకు ఈ విధంగా చేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నాం దీని ద్వారా. కావున ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితోని నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టపరంగా ఏర్పడ్డాకనే స్థానిక ఎన్నికల్లో రిజ ఎన్నికలు పెట్టాలని, ఊరికనే ఏదో సెల్ఫ్ డబ్బాగా మా పార్టీ మేము ఇస్తామంటే రిజర్వేషన్ లేని కాడ నలభై రెండు శాతం ఏ విధంగా ఇస్తుందని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం.
జనరల్ సీట్లు బీసీలకు ఇస్తే నువ్వు జనరల్ సభ్యులని వేరే పార్టీ నుంచి ఆపగలుగుతారా? అది ఎట్లా అవుతుంది నలభై రెండు శాతం అనేది ఈ వేదిక ద్వారా అడుగుతాను. కావున ఈ మోసపూరితమైన కాంగ్రెస్ పార్టీ కళ్ళబొల్లి కబుర్లు చెప్పి అనేక రంగాలను మోసం చేసింది. అదేవిధంగా మెజారిటీ సభ్యులు ఉన్నటువంటి బీసీ జాతిని కూడా మభ్యపెట్టి మోసం చేసే పరిస్థితి జరుగుతూ ఉంది. ఇది బీసీ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ రిజర్వేషన్, బీసీ కులాలని ఆగ్రహానికి గురవుతారని కంపల్సరీగా రేపు మీరు స్థానిక ఎన్నికల్లో జనరల్లో మాకిచ్చినప్పటికీ జనరల్ సభ్యులు ఎవరు నిలబడ్డా మా బీ బీసీ కులాలంతా ఏకమై ఓడగొట్టి చూపిస్తామని ఈ సందర్భంగా మీకు బీఆర్ఎస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తాను.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి మరి అవగాహన లేని మరి ఆచరణ సాధ్యం కానటువంటి పద్ధతి ఎంచుకొని ఈరోజు కేవలం జీవో నైన్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తున్నామని చెప్పని మరి చట్టబద్ధంగా నిలబడలేనటువంటి ఒక జీవో తీసి ఈరోజు తెలంగాణ ప్రజలను మొత్తాన్ని కూడా అవమానానికి గురి చేసిన సంగతి మేమందరం కూడా గమనిస్తూ ఉన్నాం. మరి ఇక్కడ ఎన్నో అమలు కాని హామీలు ఇచ్చి మరి తెలంగాణ రాష్ట్రంలో మరి ఒక పాతకాలం నాటి జిమ్మిక్కులతోటి మరి ప్రజల్ని మభ్యపెట్టి మోసపూరితంగా ప్రజల్ని ఏ విధంగా మభ్యపెట్టాలన్నటువంటి మరి ట్రిక్స్ తోటి ఈరోజు ముఖ్యమంత్రి మరి తన యొక్క కాలం గడుపుతా ఉన్నాడు. గత రెండు సంవత్సరాలుగా మరి తెలంగాణ రాష్ట్రంలో మరి గ్రామ పాలన లేక ఎక్కడికక్కడ గ్రామ పంచాయతీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, మరి జడ్పీటీసీలు ఎక్కడ కూడా లేక మరి జిల్లా పరిషత్తులు కానీ మండల పరిషత్తులు, గ్రామ పంచాయతీలు అన్నీ కూడా నిర్వీర్యమైపోయినటువంటి పరిస్థితి. మరి గ్రామ స్వరాజ్యం పేరుతోటి గతంలో ఇదే మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఎప్పుడు కూడా పల్లెలు పచ్చగా ఉండాలి, మరి గ్రామ స్వరాజ్యం వికసిల్లాలని చెప్పని తీసుకొచ్చినటువంటి రాజ్యాంగ సవరణ ద్వారా తీసుకొచ్చినటువంటి మరి అన్ని కూడా తుంగలు తొక్కి ఈరోజు గత రెండు సంవత్సరాలుగా ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాల పట్ల, గ్రామీణ ప్రజానీకం పట్ల, రైతుల పట్ల, అన్ని వర్గాల పట్ల ఈరోజు నిర్లక్ష్యం వహిస్తూ మరి ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. పైపెచ్చు మరి రిజర్వేషన్ల పేరుతోటి మరి రా నలభై రెండు శాతం రిజర్వేషన్లు రావని తెలుసు, అయినా కూడా మన జీవో ద్వారా నోటిఫికేషన్ ఇస్తున్నట్టే ఇచ్చేసి మళ్ళీ రెడ్డి జాగృతి సంఘం మరి ఇతర వారికి తెలిసిన సంఘాలతోటి ఈరోజు కోర్టుకు తీసుకుపోయి ఆపేయడం జరిగింది. మరి ఒకే ఒక విషయం, ఈరోజు ప్రభుత్వం ఎన్నెన్నో హైకోర్టు, సుప్రీంకోర్టు అన్ని తిరుగుతున్నారే, మరి మీరు ఏదైతే ఇక్కడ కోర్టులు కూడా సుమోటోగా అవి జోక్యం చేసుకోలేదు. ఒక వ్యక్తి మరి ఒక సంస్థ, అది రెడ్డి జాగృతి కావచ్చు, లేకపోతే ఇంకొక మాధవరెడ్డి అనే వ్యక్తి కావచ్చు, గోపాలరెడ్డి కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, మరి మీ పరిధిలో మీరు పిలిచి మాట్లాడినా కూడా అక్కడ కేసు మరి విత్డ్రా చేసుకుంటే మరి సజావుగా ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. మీరందరూ కూడా ఆ సమాజాన్ని ఒప్పియండి, మీ సామాజిక వర్గం అదే కదా. మరి నలభై రెండు శాతం మనం ఇచ్చేస్తా ఉన్నాం, మన రెడ్డి సామాజిక వర్గం నుంచి మనం ఎవరు కూడా ఆబ్జెక్షన్ అవసరం లేదు. అది రెడ్డి జాగృతి కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, మనం వాళ్ళకి ఇచ్చేస్తున్నాం కాబట్టి మీరు పిటిషన్ మీద విత్డ్రా చేసుకుంటే మనం సుప్రీంకోర్టు వరకు పోవాల్సిన అవసరమే లేదు.
అంటే ఇదంతా కూడా ఏదో మభ్య పెడదాం, బీసీలకు అవగాహన లేదు, నేనేదో ఇస్తుంటే మరి అక్కడ ఏదో కేంద్రం అడ్డుకుంటుంది లేకపోతే బీఆర్ఎస్ అడ్డుకుంటుందని చెప్పుకోవడానికి బీసీ ప్రజల్ని తమ వైపు ఏదో తిప్పుకోవడానికి ఏదో ఆయన మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి తెలంగాణ బీసీ సమాజం మొత్తం కూడా మేల్కొని తయారుగా ఉన్నది. వెనకటి తెలంగాణ సమాజం కాదు, వెనకటి బీసీ సమాజం కాదు. ఈరోజు ఈ టెక్నికల్గా అభివృద్ధి చెందినటువంటి ఈ రోజులో నువ్వు వేసేటువంటి పాత పాచికలు ఇవి కూడా పారవు. నువ్వు కావాలని ఈరోజు నలభై రెండు శాతం ఇచ్చినట్టు ఇచ్చి మరి వేరొక సంస్థల ద్వారా నువ్వు పిటిషన్ వేయించి ఈరోజు తెలంగాణ ప్రజలను అవమానించింది. కాబట్టి దానికి మేము అందరం కూడా మరి రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మిర్యాలగూడ నియోజకవర్గంలో మరి ఇన్ఛార్జి భాస్కర్రావు గారి నాయకత్వంలో మరి ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా రేపు జరగబోయే బంద్కి మేమందరం కూడా సంపూర్ణ మద్దతు తెలుపుతా ఉన్నాం.
రేపు జరగబోయే బంద్ కార్యక్రమానికి మా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు, భాస్కర్ రావు గారి సూచనల మేరకు ఈరోజు ప్రెస్ మీట్ చేయడం జరుగుతుంది. రేపు బంద్ విజయవంతం చేయాలి. టీఆర్ఎస్ పార్టీ తప్పించుకుంటుందని కాంగ్రెస్ ప్రచారం చేస్తుంది కాబట్టి మనం పూర్తిగా మద్దతు ఇస్తున్నామనే భావన మొత్తం కూడా ప్రజానికానికి అందరికి కూడా బీసీ రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ చేసే మోసాన్ని మొత్తం కూడా ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. దీని ద్వారా బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ కూడా బీసీలకు వ్యతిరేకం కాదనే నినాదం కూడా మనం తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినట్టే ఇచ్చి దాన్ని తప్పుదోవ పట్టిస్తుంది కాబట్టి అటు బీజేపీ మీద ఇటు బీఆర్ఎస్ మీద నెట్టేయాలి నెపాన్ని అని చెప్పే ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీ కేసులు తీరుగా కేసులు వేస్తుంది. మళ్ళా దీన్ని మేము నోటిఫికేషన్ ఇచ్చేస్తున్నాం, మళ్ళీ మేము కోర్టుకు పోతున్నాం అని చెప్పి మళ్ళీ రెండు నాలుకల ధోరణి ప్రవర్తిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనందరం అన్ని పార్టీల కల్లా బీఆర్ఎస్ పార్టీ ముందుండి రేపు బంద్ను విజయవంతం చేయాలి, చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ.
రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం మాయమాటలు చెప్పి తూతు మంత్రంగా అసెంబ్లీలో చర్చ పెట్టి బిల్లు పాస్ చేసి గవర్నర్ గవర్నర్ దగ్గరికి పంపి మేము చట్టబద్ధత చేసి పంపించినాం. మరి మా దగ్గర ఏం లేదు, గవర్నర్ దగ్గర పెండింగ్ ఉందని కలబొల్లి మాటలు చెప్పి మరి బీసీలను మోసం చేసి మళ్ళీ ఎన్నికలు జరుపుతున్నట్టుగా నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ వాళ్ళ మనసులతోటే కోర్టులో పిటిషన్ వేయించి బీసీలకు తీవ్రమైనటువంటి ద్రోహం చేస్తున్నటువంటి వారికి తగిన గుణపాఠం చెప్పి మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి బీసీ సమాజం అంతా కూడా రేపు పద్దెనిమిదో తారీఖు నాడుకు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆ బిల్ బంద్కు బీఆర్ఎస్ పార్టీ పక్షాన సంపూర్ణ మద్దతు తెలుపుతూ మన బీసీలు అందరం కూడా ఏకమై బంద్ను విజయవంతం చేయడానికి, మన హక్కులను మనం సాధించుకోవడానికి అందరూ బంద్ను విజయవంతం చేసి బంద్ కార్యక్రమంలో పాల్గొనాలని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
మన తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ చాలా మోసం చేసింది ప్రజలందరినీ. ఒక అలిందప్పిని హామీలు ఇచ్చి, ఒక అసమర్థుడిని అందరం ఎక్కించి, ప్రజల్ని అలింగాని హామీలు ఇచ్చి, సాధ్యపడని జీవోలు ఇచ్చి, జనాల్ని రోజుకి ప్రతిసారి ప్రతిరోజు కూడా ఆ కోర్టులో ఈ కోర్టులో వేసి బీసీలను అవమానించడం జరుగుతుంది. కానీ ఇంకనైనా బీసీలకు పట్ల చిత్తశుద్ధిగా ఉందాం అనే విశ్వాసం లేకుండా అతనే చేపిస్తాడు, మళ్ళీ అతనే బీసీల కోసం ధర్నా చేపిస్తాడు. అట్లాంటి ముఖ్యమంత్రిని రేపు స్థానిక సంస్థల్లో తరిమి కొట్టాలని బీసీ సోదరులందరికీ మనవి చేసుకుంటూ ఇటు అవకాశం ఇచ్చిన బీసీ సోదరులందరికీ నా ధన్యవాదాలు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. రేపటి బంధును జై తెలంగాణ, జై బీసీ, జై బీసీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, జై బీసీ, జై జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ. రేపటి బంధును, రేపటి బంధును జై తెలంగాణ, జై బీసీ, జై బీసీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, జై జై బీసీ.